Welcome to our channel. Shani Jayanti June 6వ తేదీ అమావాస్య. ఈరోజు పంచగ్రహ కూటమి కూడా రాబోతోంది. ఈ రోజు నుంచి ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జ్యేష్ఠ మాసంలో అమావాస్య తేదీల్లో అనేక ఉపవాసాలు ఉంటారు. అమావాస్య రోజు వట సావిత్రి ఉపవాసం, శని జయంతి ఉపవాసం కూడా ఆచరిస్తారని మీకు తెలియజేయబద్దాం. వివాహిత స్త్రీలు ఈ రోజున ఉపవాసం ఉంటారు. అలాగే ఆలయాల్లో పూజలు నిర్వహిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ తేదీలో 3 ఉపవాసాల కలయిక చాలా శుభప్రదంగా ఉండబోతుంది. ఈ యొక్క మాసంలో అనేక యోగాలు కూడా రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క అమావాస్య రోజే గ్రహగతుల రీత్యా రాజయోగాలతో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వివాహం చేసుకున్న వారి జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఈ యొక్క అమావాస్య నుంచి కూడా ఏ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క అమావాస్య రోజు సర్వార్థ సిద్ధియోగం కూడా ఏర్పడుతుంది. రాశులలో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. ఈ యొక్క వృషభ రాశి జాతకులకు జూన్ 6 చాలా శుభప్రదమైనది, ఫలవంతమైన రోజు కాబోతోంది. ఈరోజు వృషభ రాశి వారు లక్ష్మీదేవి, శనిదేవుని, శ్రీ మహావిష్ణువుచే ఆశీర్వదించబడతారు. వృషభ రాశి వారి జీవితంలో చాలా ముఖ్యమైన మార్పులు కనిపిస్తాయి. సానుకూల ప్రభావాలు కూడా ఉంటాయి. వివాహం చేసుకున్న వారి జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఆరోగ్య సమస్యలైనటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా ఈ యొక్క మాసంలో వచ్చేటటువంటి అతి అద్భుతమైనటువంటి యోగాలుగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ యొక్క వృషభ రాశి జాతకులకు ఇది ఒక అద్భుత తరుణమని చెప్పుకోవచ్చు. ఏవైతే గత కొద్ది కాలంగా కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకోబోతూ ఉన్నారు. ఈ రాశిలోనే 3 శుభగ్రహాల యొక్క సంచారం అనుకూలవంతమైన ఫలితాలు ఇస్తుంది. ఇంటా బయట అనేక వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు, పనులను పట్టుదలగా పూర్తి చేయటం వల్ల ఆర్థికంగా కూడా లాభాల పడతారు. కుటుంబ వ్యవహారాలు కొద్దిగా ఇబ్బంది పెట్టినా త్వరగానే సర్దుకుంటాయి. సర్వత్రా మీ మాట చెల్లుబాటు అవుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగ జీవితం చాలా అనుకూలంగా సాగిపోతూ ఉంది. వృత్తి జీవితంలో డిమాండ్ పెరుగుతుంది. వ్యాపారాల్లో అంచనాలు మించి లాభాలు ఆర్జిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు తోడుంటాయి. ఆరోగ్యం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బాగా అనుకూలంగా ఉంటుంది. దాంపత్య జీవితం కూడా సజావుగా సాగిపోతుంది. చిన్ననాటి స్నేహితులతో విందులు, వినోదాలలో పాల్గొంటారు. విదేశాల నుంచి ఆశించినటువంటి సమాచారం అందుతుంది. రోహిణి నక్షత్ర వారికి అదృష్టం పడుతుంది. పిల్లలు కూడా మంచి ఫలితాలను పొందబోతూ ఉన్నారు.
ప్రేమ వ్యవహారాలను కూడా సానుకూలమైనటువంటి మార్పులు ఎన్నో రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో యోగాలు మీకు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి సింహరాశి వారు. జ్యోతిష శాస్త్ర అభిప్రాయ ప్రకారం శని జయంతి, వట సావిత్రి ఉపవాసము సింహరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. సింహరాశి వారు ఈ రోజు శనిదేవుని పూజిస్తే విశేష ఫలితాలు పొందుతారు. శనిదేవుడి యొక్క అనుగ్రహంతో వ్యాపారంలో ధనలాభం ఉంటుంది. పూర్వీకుల ఆస్తి నుంచి వ్యాపారం రెట్టింపు అవుతుంది. ఆరోగ్య సంబంధిత సమస్యలన్నీ తొలగిపోతాయి. దీనికోసం మీరు మీ దినచర్యపై ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మీకేవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా ఒక కొలిక్కి రాబోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ఈ రాశి వారికి ఇది ఒక శుభతరుణము. శుభగ్రహాలతో దశమస్థానం బలంగా ఉన్నందున ఉద్యోగ సంబంధమైన ఏ ప్రయత్నమైనా ఘన విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో పదోన్నతి బాగా అవకాశం ఉంది. సమాజంలో గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. బయట పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. కుటుంబ వ్యవహారాలతో జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. కొద్దిగా చికాకు కలిగిస్తూ ఉంటాయి. దశమ స్థానంతో పాటు భాగ్యస్థానం కూడా అనుకూలంగా ఉండటం వలన వ్యక్తిగత ఉన్నతికి, యత్న కార్యసిద్ధికి అవకాశం ఉంది. వృత్తి జీవితం చాలా వరకు సానుకూలంగా సాగిపోతుంది. వ్యాపారాల్లో లాభాలు నిలకడగా సాగుతాయి. కుటుంబంలో శుభకార్యాలు కూడా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. వృత్తి జీవితం చాలా వరకు సానుకూలంగానే ఉంటుంది. వ్యాపారాల్లో కూడా లాభాలు అద్భుతంగా ఉంటాయి. కుటుంబంలో శుభకార్యాలు కూడా నిర్వహిస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా గొప్ప అవకాశాలు వస్తాయి. అనుకోకుండా పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. పుబ్బా నక్షత్రం వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. పిల్లల చదువులు కొద్దిగా వెనుకబడే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. మిగిలినటువంటి అన్ని విషయాలను కూడా అద్భుతంగా ఉంటుంది. మకర రాశి వారు. ఈ రాశి వారికి యొక్క శని జయంతి, అమావాస్య తేదీలు మకర రాశి వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ కాలంలో మకర రాశి వారు ప్రతి పనిలో విజయం సాధిస్తారు. వ్యాపారం చేసే వ్యక్తులు వ్యాపారానికి సంబంధించి దూర ప్రయాణాలకు వెళ్తారు. అలాగే ఈ యొక్క ప్రయాణం చాలా శుభప్రదంగా, ఫలవంతంగా ఉంటుంది. ఇవి భావితరాలకు ఎంతో మేలు చేస్తూ ఉంటుంది. మకర రాశి వారికి కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతూ ఉంటాయి. మీకు ఇది ఒక శుభతరుణమనే చెప్పుకోవచ్చు. గ్రహాలన్నీ చాలా వరకు అనుకూలంగా ఉండాలన్నా ఏ పని తలపెట్టినా విజయం ఇదే అవుతుంది. జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. కుటుంబ జీవితం బాగా అనుకూలంగా ఉంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి ఇబ్బంది ఏమీ ఉండదు. ఉద్యోగపరంగా మంచి అదృష్టం పట్టే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యత పెరుగుతుంది. అధికారులకు మీ మీద నమ్మకము పెరుగుతుంది. వృత్తి జీవితం బాగా బిజీ అవుతుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు సానుకూలంగా ఉంటాయి. అనుకోకుండా పరిచయస్తులతో పెళ్లి సంబంధం కుదురుతుంది. ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకున్నటువంటి కాలం ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. దానివల్ల చిన్న చిన్న ఇబ్బందులు పడవచ్చు. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి అన్ని ప్రయత్నాలు కూడా ఏ ఆటంకాలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఇతర వ్యవహారాల్లో తలదోచకండి. పిల్లలకు బాగుంటుంది. ప్రేమ వ్యవహారాల్లో కూడా అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు.
గ్రహ బలాలు ఎంతో అనుకూలంగా ఉండడం వల్ల ఈ రాశి వారికి ఇంత అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి ఈ యొక్క శని జయంతి, పంచగ్రహ కూటమి, ఈ విధంగా ఈ యొక్క అమావాస్య వీరి యొక్క జీవితంలో అతి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి కుంభరాశి వారు. గ్రహ బలం చాలా అనుకూలంగా ఉన్నందున అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేసిస్తారు. మనసులోని కోరికల్లో ఒకటి రెండు నెరవేరుతాయి. ముఖ్యమైన వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ రాశిలో శని సంచారం ఇంటా బయట కూడా ఒత్తిడి ఉంటుంది. సుఖ సంతోషాలు, మనశ్శాంతి కూడా కలుగుతాయి. చతుర్థ స్థానంలో శుభగ్రహాల యొక్క సంచారం వల్ల ముఖ్యంగా ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో శుభ పరిణామాలు ఎన్నో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. పదోన్నతులు లభిస్తాయి. ఎన్నో సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఆశించినటువంటి స్థాయిలో జీతభత్యాలు పెరుగుతాయి. తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం కుదుటపడుతుంది. కుటుంబంలో మీకు ఇది ఒక అద్భుత తరుణము. మీకంటూ ఒక కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆస్తి వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆహార వ్యవహారాల్లో కూడా మీకంటూ ఒక కీర్తి ప్రతిష్టలు పెరిగిపోతున్నాయి. ఈ కుంభరాశి వారికి ఇది ఒక అద్భుత తరుణము. మీకు ఇది ఒక అద్భుత కాలంగా చెప్పుకోవచ్చు. కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి కాలం వీరి యొక్క జీవితంలో అద్భుతంగా ఉండబోతుంది. పంచగ్రహ కూటమితో వస్తున్న ఈ యొక్క అమావాస్య రోజు శని జయంతి వీరి యొక్క జాతర రాశుల జాతకుల్లో అద్భుతంగా ఉంటుంది. భాగ్యస్థానంలో శుభగ్రహాలు ఉండడం వలన చాలా వరకు ఎంతో అద్భుతంగా సద్వినియోగం చేసుకుంటారు. అంతా మంచిదే. జీవనశైలే మారిపోతుంది. విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. ఉద్యోగాల్లో అధికారుల అండదండలు పెరుగుతాయి. సహోద్యోగులు జాగ్రత్తగా ఉండండి. అంచనాలకు మించి ఆర్థిక పురోగతి ఉంటుంది. వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. అదనపు ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఏమీ ఇబ్బంది లేదు. అన్ని పనుల్లోని మీదే పైచేయి అవుతుంది. ఇది ఒక తరుణంగా చెప్పుకోవచ్చు. కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యొక్క పంచగ్రహ కూటమితో అమావాస్య ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.